చంటి అంటాడు చరణ్తోని, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలుసులే అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, ఏహే ఆపరా నువ్వు నీ గోల, నేనేమి ఆ ఉద్దేశంతో రాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మరి ఇంకే ఉద్దేశం రా చెప్పు, అసలు నువ్వు ఎందుకు వచ్చినట్టు చెప్పు అని చెప్పి అంటూ ఉంటారు ప్రసాదరావు. చెప్పురా అసలు ఎందుకు వచ్చావు అని చెప్పి సుమలత కూడా అడుగుతూ ఉంటే అది అది అని చరణ్ చెప్పలేకపోతూ ఉంటాడు. నాకు సిగ్గేస్తుందండి అని చెప్పి పల్లవి సిగ్గుపడుతూ ఉంటే, ఏయ్ నువ్వు అలా సిగ్గుపడకు, నేనేమి ఆ ఉద్దేశంతో రాలేదు అనగానే, అబచ్చా అతే వాళ్ళ ముందు బాగానే కవర్ చేస్తున్నారు, మీరు వచ్చారు, నా చేయి పట్టుకున్నారు, నా నడుము మీద కూడా చేయేశారు అవునా కాదా అనగానే, అంటే అలా అయింది అని చెప్పి అంటాడు చరణ్. మరి ఇంకేంటి మన సిగ్గుపడినా అని చెప్పి అంటుంది పల్లవి. రేయ్ నిజం చెప్పరా ఎందుకు వచ్చావు అందుకేనా అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. అది కాదు మమ్మీ ఇప్పుడు నేను చెప్పలేను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అన్నయ్య నువ్వు ఎందుకు వచ్చావో అది అర్థమైందిలే, అంతేలే ఎంగేజ్మెంట్ అయింది కాబట్టి చేయి పట్టుకున్నావు, పెళ్ళైతే కాలు పట్టుకుంటావులే అని చెప్పి అనగానే ఏంట్రా నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. అసలు నువ్వు ఇలా కాదు నువ్వు ఇక్కడి నుంచి రా అని చెప్పి చరణ్ చేపట్టుకొని పక్కకి తీసుకొస్తుందనమాట సుమలత. సరే అమ్మా పడుకో అని చెప్పి ఇక ప్రసాదరావు అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇటుపక్క చరణ్తోని సుమలత అక్షిత మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏంట్రా నీ ఉద్దేశం, ఎందుకు వెళ్ళావు, ఆ పల్లవి ఏమో సిగ్గుపడుతుంది, చూడలేక చచ్చాను, అసలు ఏంటి నీ తొందర ఏంటి అని చెప్పి అంటుంది సుమలత. అయ్యో మమ్మీ నన్ను అపార్థం చేసుకోకు, ఇదిగో దీనికోసం వెళ్ళాను అని చెప్పి ఉంగరాన్ని చూపిస్తూ ఉంటాడు. ఆ ఉంగరం చూస్తేనే కోపం వచ్చేస్తుంది, ఉంగరం తీయమని చెప్పాను కదా అని సుమలత అంటుంది. అదే మమ్మీ తీయడానికి ట్రై చేశాను కానీ బండమొహం దానిలాగానే ఇది కూడా అతుక్కుపోయింది, నాకు కూడా రావడం లేదు, ఎంత ట్రై చేశానో కనీసం ఆ పల్లవి చేతుకున్న ఉంగరాన్నైనా తీసి నేను సంతోషపెడదాం అనుకున్నాను, అందుకే తన రూమ్కి వెళ్ళాను, అది రాలేదు. ఈలోపు అది వచ్చేసరికి ఇక మీరంతా వచ్చారు, అందరి ముందు చెప్పలేక అలా అంతే అని చెప్పి అంటాడు చరణ్. అంతే అంటారా బావగారు అనగానే అంతే మరి ఇంకా వేరే ఉద్దేశాలు ఏముంటాయి అని చెప్పి అంటాడు చరణ్. సరేలేరా జరిగే చూద్దాం అని చెప్పి అంటుంది సుమలత. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే కాలేజ్కి వెళ్తుంది అక్షిత. అయితే చాలా డల్గా ఒక దగ్గర కూర్చొని భువన కనిపిస్తుంది. ఏమైంది భువన డల్గా ఉన్నావు ఏంటి, ఏమైంది అని చెప్పి అడుగుతుంది అక్షిత. ఇంకేం అవ్వాలి అక్షిత చెప్పు, చూస్తూ చూస్తూనే అటు చరణ్కి ఎంగేజ్మెంట్ అయిపోయింది, రేపు మాపు పెళ్ళి కూడా అయిపోతుంది. అసలు నేను ఎన్ని హోప్స్ పెట్టుకున్నాను తెలుసా చరణ్ మీద, అసలు ఎలా అంటే చరణ్ నేను కూడా చాలా ట్రై చేశాను చరణ్కి దగ్గర అవ్వాలని, కానీ చరణ్ ఏమో చాలా రిజర్వ్డ్గా ఉండడంతో అవ్వలేదు. సరే కనీసం ఆంటీ కూడా నాకు చాలాసార్లు మాట ఇచ్చారు కదా నన్నే కోడలుగా చేసుకుంటారని, సో ఆంటీ ఏదో రకంగా మా ఇద్దరికి పెళ్లి చేస్తారులే అని చెప్పి ఆశతో ఉన్నాను. ఇప్పుడు చూస్తే ఆ పల్లవి ఎంగేజ్మెంట్ చేసేసుకుంది చరణ్ని, ఇంకేముంది డల్గా కాక ఇంకెలా కూర్చుంటాను అని చెప్పి అంటుంది భువన. అప్పుడు అక్షిత, అయ్యో జస్ట్ ఎంగేజ్మెంటే కదా భువన అయింది, అయినా ఆ ఎంగేజ్మెంట్ ఏమైనా చరణ్కి ఇష్టమైన జరిగిందా, లేదు కదా, అదేదో అది అనుకోకుండా డ్రమాటికల్‌గా అయిపోయింది. ఎవరు ఊహించలేదు కదా! కావాలని అటు చరణ్ ఇష్టంతో ఏమీ జరగలేదు కదా! నువ్వు బాధపడ్డానికి. నువ్వేమీ హోప్స్ వదులుకోవాల్సిన అవసరం లేదు. ఆంటీ ఏదో ఒకటి చేస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అంటే అంటావా అని చెప్పి అనగానే అంతే నువ్వేం ఫీల్ అవ్వకు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది అక్షిత భువనకి. ఈలోపు అప్పుడే కాలేజ్‌కి వస్తూ ఉంటాడు చరణ్. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ చూసి హాయ్‌రా కంగ్రాట్స్, మొత్తానికి అందరి ముందు కాలేజ్‌లోనే పల్లవితో ఎంగేజ్‌మెంట్ చేసుకున్నావు. స్కూల్ పీపుల్ లీడర్ తనే కదా! యూనియన్ లీడర్‌తో మరి నీ ఎంగేజ్‌మెంట్ అయింది. ఎంత గ్రేట్. అయినా బయటికి కొట్టుకుంటారు కానీ నీకు పల్లవి అంటే ఇష్టమేరా, అందుకే కాదనకుండా ఎంగేజ్‌మెంట్ చేసేసుకున్నావు అని చెప్పి అంటూ ఉంటారు ఫ్రెండ్స్. రేయ్ నాకు ఇష్టమేంట్రా బండదంటే అని పల్లవి గురించి అంటూ ఉంటాడు చరణ్. అబ్బా మా ముందు ఇంకా అరవ చేయొద్దులే, ఇష్టం ఉంది కాబట్టే చేతుకున్న ఉంగరాన్ని కూడా ఉంచుకున్నావు. అందరి ముందు జరిగింది ఎంగేజ్‌మెంట్, ఈరోజు ఎంగేజ్‌మెంట్ అయింది నిన్న, ఇక త్వరలో మీ పెళ్ళి కూడా, మాకు మరి పార్టీ ఏం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు ఫ్రెండ్స్. పార్టీ లేదు పాడు లేదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇక దూరం నుంచి అక్షిత భువన అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఇదంతా. ఈలోపు అక్కడికి బీభత్సం సార్ వస్తారనమాట. బాబు చరణ్ ఏంటి మొత్తానికి బీభత్సం సృష్టించావుగా, నేనేందో డ్రామా అనుకుంటే నువ్వేమో నిజంగానే ఎంగేజ్మెంట్ చేసేసుకున్నావు చరణ్, నువ్వు పల్లవి, బాగానే ఉంది, మరి నెక్స్ట్ పెళ్ళి ఎపిసోడే కదా సార్ అని చెప్పి అక్కడ వేరే స్టూడెంట్స్ అంటూ ఉంటే అంతేగా అని చెప్పి అంటూ ఉంటాడు బీభత్సం. పెళ్ళి లేదు పాడలేదు సార్ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఈ లోపల అక్కడికి పల్లవి వస్తుందనమాట. ఇక అక్కడున్న ఫ్రెండ్స్ అంటూ ఉంటారు పల్లవితోని, అదేంటి పల్లవి మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది కదా, మరి పార్టీ ఏదిరా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే పార్టీ లేదు ఏం లేదు అన్నట్టుగా అంటున్నాడు. ఏంటి ఏంటి సంగతి అని చెప్పి మరి నువ్వైనా పార్టీ ఇవ్వా అనగానే అంటే ఏం లేదు, అంటే చరణ్ ఏ పని చేసినా నాకు చెప్పి కానీ చేయడు, సో మేము ఏమనుకున్నా ఇద్దరం అనుకొని చేస్తాం, అందుకే నీకు పార్టీ ఇస్తానని మాట ఇవ్వలేదు అంతే అని చెప్పి పల్లవి అలా అంటూ ఉంటే కోపంగా చూస్తూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత పల్లవి, ఏంటి చరణ్ మీరు అలా వదిలేసి వచ్చారు, కాలేజ్కి ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం కదా, ఎంగేజ్మెంట్ అయింది కదా ఇద్దరికి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అయినా నీతో నేను కలిసి వచ్చేదేంటి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు ఆ పక్కనున్న ఫ్రెండ్స్ అదేంట్రా అలా అంటావు, మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది, త్వరలో కూడా పెళ్లి కూడా అయిపోతుంది, ఇక ఇద్దరు ఎక్కడున్నా కలిసి ఉండాలి, ఒక మాట మీద ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే పల్లవి కూడా అవునండి ఇద్దరు ఎక్కడున్నా కలిసే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ చూస్తున్న అక్షిత ఇటు భువన అయితే కోపంతో రగిలిపోతూ ఇక చూడలేక పక్కకు వచ్చేస్తారు. ఈ పల్లవిని చూస్తుంటే చంపాలనిపిస్తుంది నాకు అని చెప్పి భువన అంటూ ఉంటే నీకన్నా ఎక్కువ కోపం ఉంది నాకు దాని మీద, కానీ ఏం చేయలేము, ఇక మనం చరణ్ ముందు ఏమైనా అన్నా ఏమైనా చేసినా కూడా పల్లవి హైలైట్ అయిపోతుంది, మనం బ్యాడ్ అయిపోతున్నాం, అందుకే సైలెంట్గా ఉన్నాము అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఈ లోపల కాలేజ్కి వస్తాడనమాట భిక్షపతి వాళ్ళ రౌడీల్ని అలాగే ఒక లాయర్ని తీసుకొని కాలేజ్కి కారేసుకొని వస్తాడు. ఇక నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటే ఈ లోపల ప్యూన్ చూసి ఇటు చరణ్ వాళ్ళకి చెప్దామని చెప్పి గబగబా వచ్చి పల్లవికి చరణ్కి చెప్తూ ఉంటాడు, భిక్షపతి మళ్ళీ వచ్చాడు సార్ అని చెప్పి అనగానే మళ్ళీ వచ్చాడేంటి? నేను ఆ రోజే చెప్పాను వాడికి ఫైనల్ కోటింగ్ ఇద్దామని, నువ్వే వినలేదు, ఇప్పుడు చూడు మళ్ళీ వచ్చాడు అని పల్లవి అంటూ ఉంటుంది చరణ్తోని. సరే పద వెళ్ళి చూద్దాము ఏంటో అని చెప్పి ఇక అందరూ భిక్షపతి వైపు వస్తూ ఉంటారనమాట. ఇక సుమలత వీళ్ళు కూడా అందరూ ఒకటే దగ్గర ఉంటారు, గ్రూప్గా వస్తూ ఉంటారు. ఇక భిక్షపతి రాగానే ఏంటి మళ్ళీ వచ్చావు, నీకు ఆ రోజు కోటింగ్ సరిపోలేదా, ఎందుకు పదే పదే వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఈసారి ఏం గొడవ పడ్డానికి రాలేదు అనగానే, ఏంటి నీకు బాగా ఎక్కువైంది, ఇంకొకసారి వచ్చావంటే అస్సలు ఊరుకోను, ఏంటి నీ ప్రాబ్లం అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడు భిక్షపతి అంటాడు, నేనేమి గొడవపడడానికి రాలేదు, ఈ స్థలం నాది, ఈ కాలేజ్ నాది అని చెప్పి అనగానే, నీ కాలేజ్ ఏంటి, నేను కొనుక్కున్నాను ఈ స్థలం, ఈ కాలేజ్ నాది అని సుమలత అంటూ ఉంటే, అరవకండి మేడం, నేను లీగల్ డాక్యుమెంట్స్తో వచ్చాను, ఇదిగో ఈ కోర్టు కూడా నాకే చెప్పింది, ఎందుకంటే నేను కొనుక్కున్నాను, స్థలం నా పేరు మీద ఉంది, కావాలంటే చూడండి అని చెప్పి డాక్యుమెంట్స్ చూపిస్తూ ఉంటే అక్కడ ఉన్న లెక్చరర్ చూస్తారు. ఇక చరణ్ కూడా చూసి షాక్ అవుతాడు. ఇది నువ్వు పుట్టించిన డాక్యుమెంట్స్ ఏమో అని చెప్పి చరణ్ పల్లవి అంటూ ఉంటే, లేదు ఇది లీగల్ డాక్యుమెంట్స్, నా పేరు మీదే ఉంది, నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నాను అని చెప్పి చూడమంటూ ఉంటారు. నేను కూడా కొన్నాను, నేను మీకన్నా ముందే కొన్నాను, నా దగ్గర కూడా ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఉన్నాయి, రే చరణ్ వెళ్ళి తీసుకురా, ఆఫీస్ రూమ్లో ఉన్నాయి అని చెప్పి సుమలత అనడంతో చరణ్ వెళ్ళి ఇక ఆఫీస్ రూమ్లో ఉన్న ప్రాపర్టీ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి చూపిస్తూ ఉంటే, ఇక ఆ డాక్యుమెంట్స్ చూసిన భిక్షపతి వాళ్ళ లాయర్ నవ్వుతూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నారు అని సుమలత అడుగుతూ ఉంటే, ఇది ఫేక్ డాక్యుమెంట్స్ అండి, వీటికి మదర్ డాక్యుమెంట్స్ ఉన్నాయా మీ దగ్గర అని చెప్పి అంటూ ఉంటాడు భిక్షపతి. మదర్ డాక్యుమెంట్సా, వాళ్ళు ఇవ్వలేదు అప్పుడు అని చెప్పి అంటుంది సుమలత. అదేంటి మేడం, చదువుకున్న వాళ్ళు మీకు తెలీదా, మా దగ్గర నుంచి చెప్పించుకుంటున్నారు, మదర్ డాక్యుమెంట్స్ ఉండాలి కదా, మా దగ్గర మదర్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, కావాలంటే చూడండి అని చెప్పి చూపిస్తారనమాట భిక్షపతి వాళ్ళు. ఇక చూసి షాక్ అవుతారు. ఇంకా సో లీగల్గా డాక్యుమెంట్స్ మా దగ్గరే ఉన్నాయి కాబట్టి జస్ట్ 2 days మీకు టైం ఇస్తున్నాము, సో మీరు ఖాళీ చేసి నాకు ఇవ్వాలి, లేకపోతే అప్పుడు మీకు చెప్తాను మీ సంగతి ఏంటి అని చెప్పి అక్కడి నుంచి భిక్షపతి వెళ్ళిపోతాడు. మరోపక్క ఇటు పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది ఏం చేయాలా అని చెప్పి. ఇక అప్పుడు పల్లవి అంటుంది ఏదో ఒకటి చేయాలి వీటితోని అని చెప్పి భిక్షపతి గురించి చెప్తూ ఉంటే అప్పుడు అక్కడున్న భువన అంటుంది, మా మమ్మీకి తెలిసిన లాయర్ ఉన్నారు, లాయర్ ద్వారా ప్రొసీడ్ అవుదాము అని చెప్పి అనగానే అవును అని చెప్పి సుమలత కూడా అంటూ ఉంటే, అవును భువన చెప్పిందే కరెక్ట్ అని చెప్పి అక్కడ ఉన్న అక్షిత చరణ్ కూడా అంటూ ఉంటే, అదేంటి మన లాయర్ ద్వారా వెళ్తే చాలా టైం పడుతుంది కదా అని చెప్పి స్టే తెచ్చినా చాలా టైం పడుతుంది అని పల్లవి అంటూ ఉంటే, సరే ఇది కాకుండా నీ దగ్గర ఇంకా వేరే ప్లాన్ ఉందా, నీ దగ్గర ఏం ప్లాన్ లేకుండా ఎందుకు మాట్లాడుతావు పల్లవి అని చెప్పి అంటుంది అక్షిత. ఇక పల్లవి సైలెంట్ అయిపోతుంది. మరోపక్క పల్లవి వెయిట్ ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తుందనమాట. ఇక పల్లవి అక్కడికి ఆలోచిస్తూ డల్గా వెళ్తుంది. ఏంటమ్మా పల్లవి లేట్గా వచ్చావు, సరే వెళ్ళి డ్రెస్ మార్చుకురా అని చెప్పి అక్కడ మేడం చెప్తారనమాట, పెద్ద మేడము. ఇక పల్లవి డ్రెస్ మార్చుకొని వచ్చి అక్కడ ఉన్న డంబెల్ ఎత్తుతూ ఉంటే ఇక ఆలోచన ఇటు కాలేజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. డంబెల్ వదిలేయడంతో కాళ్ళ మీద పడుతుందనమాట. ఇక అయ్యో పల్లవి ఏమైంది అని చెప్పి ఆ పెద్ద మేడం పల్లవిని కూర్చోపెట్టి, ఏమైందమ్మా దేని గురించి ఆలోచిస్తున్నావు, వచ్చిన దగ్గర నుంచి ఇలాగే ఉన్నావు అని చెప్పి అనగానే, ఏం లేదు మేడం అని చెప్పి పల్లవి అంటుంది. ఏ నాతో చెప్పకూడదా అని మేడం అంటే, ఏం లేదు మేడం కాలేజ్లో ఇలా గొడవ ఇదంతా అని చెప్తుందనమాట. అప్పుడు ఆ మేడం అంటారు, ఆవిడ లాయర్ కూడా కదా, అయితే ఆవిడ చెప్తారు, అయినా వాడు రౌడీ, వాడు ఫేక్ డాక్యుమెంట్సే తెచ్చుంటాడు కదా, మనం కోర్టు ద్వారా వెళ్ళినా కూడా చాలా టైం పడుతుంది. అలాంటి వాడికి బుద్ధి చెప్పడమే కరెక్ట్ అని చెప్పి అంటుంది ఆ పెద్ద మేడం. అప్పుడు పల్లవి అంటుంది, నాకు మంచి ఐడియా ఇచ్చారు మేడం, చాలా thanks. మీరు చెప్పిన మాట నిజం. మనం కోర్టు ద్వారా వెళ్తే చాలా టైం పడుతుంది, వాడికి బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.